నమస్తే, welcome to dial news. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Star Hospital నుంచి senior consultant nephrologist doctor Sridhar గారు. వారితో మాట్లాడదాం. హలో సార్, నమస్తే. ఆ, ఈ March fourteen World Kidneys Day, so దాని గురించి మీరు ఎలాంటి అవగాహన ఇస్తున్నారు సో జనాలకి?
ఒకటి ఏంటంటే మనం ప్రపంచవ్యాప్తంగా మార్చ్ రెండవ గురువారం రోజు ప్రపంచ కిడ్నీ దినోత్సవం జరుపుకుంటాం. ఈ కిడ్నీ దినోత్సవం జరుపుకోవడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రోజుల్లో చూసినట్టయితే ప్రతి మందిలో ప్రతి ప్రతి పది మందిలో ఒకరికి కిడ్నీ క్రానిక్ కిడ్నీ డిసీజ్ అనే జబ్బు ఉంటుంది చూస్తున్నాము.
చూస్తున్నాం.
మనకు చాలామంది ఈ కామన్ పబ్లిక్లో కనుక చూసినట్టయితే ninety percent of the kidneys fail అయ్యే వరకు కూడా వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉన్నట్టే తెలియట్లేదు.
అవును.
ఓన్లీ లేట్ స్టేజ్లలోనే వాళ్ళు డాక్టర్ అటెన్షన్కి వస్తున్నారు. సో ఈ వరల్డ్ కిడ్నీ డే ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వీళ్ళని కనుక మనము ఎర్లీ స్టేజ్లో ఎప్పుడైతే వాళ్ళ నార్మల్గా ఒక పర్సన్కి తీసుకున్నట్టయితే కిడ్నీ అనేది ఒక నిమిషానికి ఎనభై నుంచి వంద మిల్లీలీటర్ల రక్తాన్ని ఫిల్టర్ చేస్తుంటుంది. దీన్ని ఎస్టిమేటెడ్ జిఎఫ్ఆర్ అంటారు. ఇది మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తే నైంటీ పర్సెంట్ తగ్గిపోయినాక, అంటే వాళ్ళ ఎస్టిమేటెడ్ జిఎఫ్ఆర్ అనేది ఎప్పుడైతే టెన్ ఎంఎల్ పర్ మినిట్ ఉంటుందో అప్పుడు వాళ్ళు డాక్టర్ల దగ్గరకు వస్తున్నారు.
ఎస్.
అలా కాకుండా దీన్ని కనుక మనం ముందే గుర్తించినట్టయితే, అంటే ఎప్పుడైతే వాళ్ళ కిడ్నీ ఫంక్షన్ అనేది సిక్స్టీ సెవెంటీ ఉన్నప్పుడు గుర్తించినట్టు ఉంటే మనం చివరి స్టేజ్లోకి పోకుండా ముందే ప్రికాషన్స్ తీసుకొని డిలే చేసుకోవచ్చు, ఆరు కొన్నిసార్లు కంప్లీట్గా అవాయిడ్ చేసుకోవచ్చు.
ముందే ప్రికాషన్స్. ఎస్ ఎస్ ఎర్లీగా ఎర్లీగా అన్నారు కాబట్టి సో ఎలాంటి సింటమ్స్ కనిపిస్తాయి మనకి?
ఆ లేట్ ఎర్లీగా డిటెక్ట్. సో మామూలుగా ఏంటంటే ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్లో ఏంటంటే మనకి యాభై శాతం కిడ్నీ ఫెయిల్ అయ్యే వరకు కూడా ఏ సిమ్టమ్స్ ఉండవు. ఈవెన్ బ్లడ్లో చేసే టెస్ట్లలో కూడా కొన్నిసార్లు బయటపడదు.
ఎస్.
ఈ ఎస్టిమేటెడ్ జిఎఫ్ఆర్ని కనుక మనం వన్స్ ఇన్ ఇయర్ ఒకసారి ఈ టెస్ట్ చేసుకున్నట్టయితుంటే మన కిడ్నీ ఫంక్షన్ ఎలా ఉంది అని తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్లో కనుక యూరిన్లో ప్రోటీన్ అనేది పోతుందా ఆర్ బ్లడ్ అనేది పోతుందా చూసుకోవాల్సి ఉంటుంది. ఇది కానీ fifty percent of the kidney function loss అయ్యే వరకు కొన్నిసార్లు ఈ టెస్ట్లో కూడా బయటపడకపోవచ్చు. కొంతమందికి ఏంటంటే ఇంకా దాని తర్వాత ఆ కిడ్నీ పని శాతం అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గిందనుకోండి, అప్పుడు ఎర్లీ స్టేజెస్లో ఏం సిమ్టమ్స్ ఉంటాయంటే అన్ని నాన్ స్పెసిఫిక్ సిమ్టమ్స్ అంటాం. అంటే కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం, ఆకలి లేకపోవడం, అప్పుడప్పుడు కాళ్ళు బా వాపు రావడం, నీరసంగా ఉండడం. చాలామంది ఏమనుకుంటారంటే దీన్ని నాకేదో నిన్న వర్క్ ఎక్కువ చేసిన కాబట్టి నీరసంగా ఉంది, నిన్న ఎండలో తిరిగినాను కాబట్టి నీరసంగా ఉంది, ఆర్ వాళ్ళకు వాళ్ళే ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసుకొని దాన్ని ఇవాల్యుయేషన్కి పోరు.
అవును అవును.
అంటే నాకు ఎందుకు ఇలా ఉంది ఒకసారి టెస్ట్ చేసుకుందాం అనేది అట్లీస్ట్ ఆ స్టేజ్లో కనుక తెలుసుకున్నట్టు ఏదంటే మనం ఆ seventy percent kidney function loss అయినా థర్టీ ఫార్టీ ఉన్నా అట్లీస్ట్ ఎక్కువ రోజులు లాస్ట్ స్టేజ్కి పోకుండా చూసుకోవచ్చు.
ఎస్, రైట్. ఎందుకు సార్ అంటే యంగ్ ఏజ్ నుంచే ఇవి చూస్తున్నామంటారు? అంటే లైఫ్ స్టైల్ బట్టా?
చాలామంది ఇప్పుడు ఇంతకుముందు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చూసినట్టయితే మేము చూసే వాళ్ళలో బీపీ అనేది ఫార్టీ ఇయర్స్కి ఫిఫ్టీ ఇయర్స్కి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వడం వల్ల మెయిన్గా ఏంటంటే సెడెంటరీ లైఫ్, చాలామంది పిల్లలకు యాక్టివిటీ అనేది లేదు.
అవును, లేదు.
సో ఆ సెడెంటరీ లైఫ్ అని ఉండడం వల్ల, దాని తర్వాత ఫుడ్ హ్యాబిట్స్ నార్మల్గా ఏంటంటే ఈ జంక్ ఫుడ్ తీసుకోవడం, సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉండడం తీసుకోవడం, దానివల్ల వెయిట్ పెరగడం, సి ఒబేసిటీ అనేది ఇప్పుడు చాలా ఎక్కువ అయిపోయింది.
తీసుకోవడం,
సో ఇవన్నీ కారణాలు ఉండడం వల్ల ఏంటంటే
అంటే కిడ్నీస్ పైన కూడా ఎఫెక్ట్ పడుతుంది అంటారా ఒబేసిటీ?
ఇవన్నీ కూడా కిడ్నీ మీద కూడా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది.
ఓకే,
సి ఈ కారణాలు ఉండడం ఉండడం వల్ల ఏంటంటే వీళ్ళందరూ కూడా ఎర్లీ స్టేజెస్లో వాళ్ళకు డయాబెటీస్ వస్తుంది, బ్లడ్ ప్రెషర్ వస్తుంది.
వస్తుంది. Yes, right.
So ఈ డయాబెటీస్ అనేది, బ్లడ్ ప్రెషర్ అనేది కనుక మనకు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ కనుక ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోలేదనుకోండి, కిడ్నీ డిసీజ్కి దారితీస్తూ ఉంటుంది.
ఆహా.
సో చాలామంది యంగ్ వాళ్ళల్లో ఏంటంటే వెయిట్ పెరగడము, మళ్ళీ స్మోకింగ్ కానీ ఈ డ్రగ్స్ కానీ ఈ అలవాట్లు ఎక్కువ కావడం వల్ల ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటాం, ఇవన్నీ ఉండడం వల్ల స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోతున్నాయి, హైపర్ టెన్షన్ పేషెంట్స్ పెరుగుతున్నారు, డయాబెటిక్ పేషెంట్స్, వీళ్ళందరూ కూడా కొన్ని రోజులు కనుక ట్రీట్మెంట్ తీసుకోకుంటే కిడ్నీ డిసీజ్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
అవును, పెరిగిపోతుంది. అవును. సో డయాలసిస్ అంటే లాస్ట్ స్టేజ్ వచ్చే వరకే అప్పుడే మనకు ఈ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది జరుగుతుంది అంటారా? అంటే లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు.
ఎప్పుడైతే మనం కిడ్నీ పని శాతం అనేది లెస్ దెన్ టెన్ ఎంఎల్ కంటే తక్కువగా ఉంది అంటే దాన్ని ఏమంటామంటే ఎండ్ స్టేజ్ కిడ్నీ డిసీజ్ అంటాం. సో ఆ కిడ్నీ పని శాతం అనేది టెన్ పర్సెంట్ కంటే తగ్గిపోయి తర్వాత మనం మందులు ఇచ్చినా ఇది ఇంకా రిపేర్ కాదు, రివర్సిబుల్ కాదు, ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ అనుకున్న వాళ్ళనే ఎండ్ స్టేజ్ కిడ్నీ డిసీజ్ అంటాం. కొంతమంది మామూలుగా ఎట్లా అంటే అక్యూట్ కిడ్నీ ఇంజురీ అని, ర్యాపిడ్లీ ప్రోగ్రెసివ్ రీనల్ ఫెయిల్యూర్ అని ఉంటుంది. వాళ్ళు కిడ్నీ ఫంక్షన్ తగ్గి వస్తారు, అంటే ఫిఫ్టీ ఎంఎల్ సిక్స్టీ ఎంఎల్ ఉన్నప్పుడు వస్తారు.
వస్తారు.
వాళ్ళని మనం తొలి ఎర్లీగానే గుర్తించి కనుక ట్రీట్మెంట్ ఇచ్చినట్టయితే వాళ్ళు బ్యాక్ వెళ్ళిపోతారు, నార్మల్ కిడ్నీ ఫంక్షన్ అవుతుంది.
ఆహా.
వేరే ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్లో మాత్రం what ever the damage ఈ డయా డయాబెటీస్ వల్ల కానీ షుగర్ మన బీపీ వల్ల కానీ అవుతుందో అదంతా పర్మనెంట్ డ్యామేజ్ ఉంటుంది.
బీపీ వల్ల. ఆహా.
అప్పుడు మనం బీపీని కానీ షుగర్ని కానీ కంట్రోల్ చేసుకున్నా బ్యాక్ తీసుకెళ్ళలేము. సో అందుకనే ఆ దానివల్ల మనకు ముందు రాకుండానే డయాబెటీస్ని హైపర్ టెన్షన్ని కంట్రోల్ చేసుకున్నట్టు అయితే దానివల్ల ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి.
ట్రాన్స్ప్లాంటేషన్స్లో కూడా మనకి డిఫరెన్స్ అనేది ఉంటుందా? టైప్స్ అందులో ఏదైనా ఉంటుందా?
నో, ట్రా మామూలుగా ఇప్పుడు ఎట్లా అంటే ట్రాన్స్ప్లాంట్ ఎట్లా ఉంటుంది అంటే ఎప్పుడైతే మనకి ఎండ్ స్టేజ్ కిడ్నీ డిసీజ్ ఉంది వాళ్ళకు ఆ పేషెంట్లలో best treatment option is kidney transplantation. ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా నార్మల్గా ఎలా ఉండాలి అంటే ఫ్యామిలీ డోనార్ ఉండాలి, అంటే ఇంట్లో ఇచ్చే వాళ్ళ డోనార్ ఉండాలి.
అవును.
మనం ఇంతకుముందు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కనుక తీసుకున్నట్టు అయ్యేది ఉంటే బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కా ఫస్ట్ క్రైటీరియా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కావాలి అంటే బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కావడం.
మ్యాచ్ అవ్వడం.
బట్ ఇప్పుడున్న పరిస్థితులలో ఏంటంటే బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కానప్పటికీ కూడా వాళ్ళని ఆల్మోస్ట్ మ్యాచ్ అయ్యేటట్టు చేసుకుని కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. దాన్నే అది ఏబిఓ ఇన్కంపాటబుల్ ట్రాన్స్ప్లాంట్ అంటాము.
ఓ, ఇది కూడా పాసిబుల్ అవుతుందంటారు. ఓకే.
దీంట్లో ఏంటంటే ఆల్మోస్ట్ ఈ ఏబిఓ ఇన్కంపాటబుల్ ట్రాన్స్ప్లాంట్ రిజల్ట్స్ కూడా కంపాటబుల్ రిజల్ట్స్ తోటి ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉంటాయి. కాదంటే కొద్దిగా ఎక్స్ట్రా మెడికేషన్ అవుతుంది, కొన్ని ఎక్స్ట్రా ప్రొసీజర్స్ చేస్తాము ఆ బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయ్యేటట్టు.
ఓకే.
తర్వాత కొద్దిగా మెడికేషన్స్ ఎక్కువ ఉంటాయి. లైక్ ఇప్పుడు సక్సెస్ రేట్ అనేది ఎట్లా చూస్తామంటే నార్మల్గా బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయిన దాంట్లో one year kidney survival or one year patient survival అంటాం, అది నైంటీ సిక్స్ పర్సెంట్ ఉంటుంది.
అవును.
ఈ A B O incompatible transplant blood group match కానప్పుడు చేసుకునే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఉంటుంది కదా, దానిలో ninety four to ninety five ఉంటుంది. సో ఒక వన్ టు టూ పర్సెంటే తక్కువగా ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు మళ్ళీ అదర్ ఆప్షన్ ఏముంటుంది, ఒకవేళ ఇప్పుడు ఇంట్లో డోనార్ ఉన్నారు, బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కావట్లేదు, వాళ్ళు లైఫ్ లాంగ్ డయాలసిస్ డయాలసిస్ చేసుకోవాల్సి ఉంటుంది.
కంపల్సరీ బయట నుంచి చేసుకొని, అవును.
ఆర్ దాని బదులు ఈ ఏబిఓ ఇన్కంపాటబుల్ అయినా చేసుకోవచ్చు.
సో ఆహా.
అట్లా కాకుండా బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కానప్పుడు ఇంకా కొంతమంది పేషెంట్స్కి వేరే ఆప్షన్ ఉంటుంది, దాన్ని స్వాప్ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అంటాం, అంటే పేర్డ్ కిడ్నీ ఎక్స్చేంజ్ అంటాం.
ఓ స్వా
ఆ పేర్డ్ కిడ్నీ ఎక్స్చేంజ్ అనే ప్రోగ్రాంలో ఏం చేస్తామంటే, ఇప్పుడు ఒక ఒక ఫ్యామిలీ ఉంది, లైక్ పేషెంట్ సఫర్ అవుతున్నాడు, ఆయన బ్లడ్ గ్రూప్ బి ఉంది, వైఫ్ ఇవ్వడానికి రెడీగా ఉంది, ఏ గ్రూప్ ఉంది. నార్మల్గా మనం ఒక fifteen day fifteen years back అయితే ఏం చేసేవాళ్ళము, ఏ గ్రూప్ వాళ్ళది బి గ్రూప్కు ట్రాన్స్ప్లాంట్ చేయలేదు కాబట్టి మనం రిజెక్ట్ చేసేవాళ్ళం, ట్రాన్స్ప్లాంట్ పాసిబుల్ కాదు, లైఫ్ లాంగ్ డయాలసిస్ మీద ఉండమని చెప్పేవాళ్ళము.
సో ఇప్పుడైతే అలా లేదు.
ఇప్పుడైతే ఏంటంటే ఐదర్ బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కాకుండా చేసుకోవచ్చు. ఇంకొక ఆప్షన్ ఏముంటుంది అంటే సేమ్ ఇలాగానే ఇంకొక ఫ్యామిలీ ఉంటుంది, దాంట్లో బ్లడ్ గ్రూప్లు అపోజిట్లు ఉంటాయి.
అంటే okay, husband and wife why
ఆహా హస్బెండ్ ఇప్పుడు రిసిపియంట్కి అంటే హస్బెండ్కి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉంది, బి గ్రూప్ ఉంది, వైఫ్ ఇవ్వడానికి రెడీ ఉంది, ఏ గ్రూప్ ఉంది.
ఓ
సో అట్లా ఇంకొక పేషెంట్లో ఇంకో ఫ్యామిలీలో ఎట్లా అంటే రిసిపియంట్ ఏ గ్రూప్ ఉంటాడు, హస్బెండ్ ఇవ్వడానికి రెడీ ఉన్నాడు, ఆయనది బి గ్రూప్ ఉంది.
లో హస్బెండ్ ఏ గ్రూప్ అంటే
సో ఆ ఫ్యామిలీలో డోనార్ ఫస్ట్ ఫ్యామిలీకి ఇస్తారు, ఫస్ట్ ఫ్యామిలీలో ఉన్న డోనార్ని సెకండ్ ఫ్యామిలీకి ఇస్తాము.
సెకండ్ ఫ్యామిలీకి. ఎస్.
దీన్ని ఏంటంటే సింపుల్ టూ వే ఎక్స్చేంజ్ అంటాం, అంటే పేర్డ్ కిడ్నీ ఎక్స్చేంజ్. నార్మల్గా ఏంటంటే దీనికైతే మనం గవర్నమెంట్ ఆథరైజేషన్ కమిటీ అనేది ఒకటి ఉంటుంది, ఆ కమిటీలకు మనం అప్లై చేసుకొని ఇక్కడ ఎట్లా అంటే రెండు సఫర్ అయ్యే ఫ్యామిలీస్ ఒకరికొకరు హెల్ప్ చేస్తున్నారు అంతే తప్ప దాంట్లో ఏది అంటే మామూలుగా నార్మల్గా హోటా యాక్ట్ ప్రకారం అంటే హ్యూమన్ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ యాక్ట్ ప్రకారం ఏంటంటే రిలేటెడ్ డోనార్సే కిడ్నీ
హెల్ప్ చేసుకోవడం. మన దగ్గర స్టార్ హాస్పిటల్లో ఎలా ఉంటుంది అంటారు? సో ట్రాన్స్ప్లాంటేషన్ గురించి. సో
అన్ను మనం మామూలుగా ఏంటంటే ఈ ఏబిఓ అంటే మామూలుగా బ్లడ్ గ్రూప్ ట్రాన్స్ప్లాంట్ మిక్స్ కాని వాళ్ళకి అంటే కలవని వాళ్ళకి ఏంటంటే ఏబిఓ ఇన్కంపాటబుల్ చేస్తాము. ఆర్ మన దగ్గర ఎప్పుడు కూడా వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది. అంటే వెయిటింగ్ లిస్ట్ అంటే ఈ ఇంట్లో ఫ్యామిలీలో డోనార్ ఉండి బట్ మ్యాచ్ కాని వాళ్ళ వాళ్ళ లిస్ట్ మెయింటైన్ చేస్తాం మనం, రిజిస్ట్రీ అనేది మెయింటైన్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
సి సపోజ్ ఇంకొక ఫ్యామిలీ అపోజిట్ గ్రూప్ వచ్చినప్పుడు ఇద్దరితోటి మాట్లాడి ఇద్దరికి టెస్టులు చేసేసి గవర్నమెంట్ ఆథరైజేషన్ కమిటీ తోటి పర్మిషన్ తీసుకొని మనం ఈ పేర్డ్ కిడ్నీ ఎక్స్చేంజ్ అంటే ఈ రెండు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్స్ కూడా ఒకేసారి చేయాల్సి ఉంటుంది.
ఆహా!
సైమల్టేనియస్ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అంటాం. అంటే ఒకటే రోజు నాలుగు సర్జరీలు చేస్తారు. అంటే రెండు డోనార్ కిడ్నీలు తీయడం నెఫ్రెక్టమీలో, రెండు ట్రాన్స్ప్లాంట్ సర్జరీస్.
హ్మ్.
సో ఇది ఈ ఈ మనం మనం ఏంటంటే ఈ యాక్టివ్గా మనకు స్వాప్ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అనే ఒక రిజిస్ట్రీ ఉంది. ఎవరన్నా ఇంట్లో డోనార్ ఉండి బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కాని వాళ్ళు దాంట్లో దాంట్లో వాళ్ళ నేమ్ని నమోదు చేసుకోవచ్చు. దాన్ని బట్టి వాళ్ళకు అపోజిట్ బ్లడ్ గ్రూప్ కలిసినప్పుడు మనం ఈ పేర్డ్ కిడ్నీ ఎక్స్చేంజ్ ద్వారా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేస్తాం.
హ్మ్. అయితే ఈ ట్రాన్స్‌ప్లాంటేషన్ చేసుకుంటే లైఫ్ స్పాన్ అనేది తగ్గుతది అనేసి జనరల్‌గా అపోహ ఉంది సార్. సో, దాని గురించి ఏం చెప్తారు?
మామూలుగా ఏంటంటే ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడం వల్ల లైఫ్ స్పాన్ తగ్గడం అనేది ఉండదు.
హ్మ్.
సి మనకు ఒక వంద మంది కిడ్నీ పేషెంట్స్ కనుక మనం ట్రాన్స్ప్లాంట్ చేసినట్టు ఏదంటే, ట్రాన్స్ప్లాంట్ చేయలేదనుకోండి వాళ్ళ లైఫ్ జీవితాంతం డయాలసిస్ మీద ఉండాల్సి ఉంటుంది.
డయాలసిస్ పైనే ఉంటది. అవును.
డయాలసిస్ అనేది కంప్లీట్ కిడ్నీకి ప్రత్యామ్నాయం కాదు.
హుహు.
ఓన్లీ మన మన నార్మల్ పర్సన్స్లో కిడ్నీ చేసే పనిలో ఓన్లీ యాభై శాతం మన్ మాత్రమే డయాలసిస్ చేస్తుంది.
ఆహా!
సో మిగతా ఫిఫ్టీ పర్సెంట్ లేట్ స్టేజ్లో అవుతున్న కొద్దీ దాని రిలేటెడ్ కాంప్లికేషన్స్ వస్తాయి.
హుహు.
సో ట్రాన్స్ప్లాంట్ అనేది ఒకసారి మనం సక్సెస్ఫుల్ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేస్తే మన నేటివ్ కిడ్నీస్ ఎలా పనిచేస్తాయో ట్రాన్స్ప్లాంట్ కిడ్నీ కూడా అట్లనే పనిచేస్తుంటుంది.
హ్మ్.
సో దీనివల్ల వాళ్ళ లైఫ్ ప్రొలాంగ్ అవుతుంది.
ఆహా!
అంటే నార్మల్గా ట్రాన్స్ప్లాంట్ చేసి మెడికేషన్స్ కరెక్ట్గా వాడుకొని రెగ్యులర్గా ఫెయిల్ ఫాలో అప్లో ఉన్న వాళ్ళు ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ ఉన్న పేషెంట్స్ కూడా ఉన్నారు.
ట్రాన్స్‌ప్లాంటేషన్ తర్వాత ప్రికాషన్స్ ఇవి యూజ్ చేయాలి, ఇలా ఉండాలి వాళ్ళ లైఫ్ స్టైల్ అన్నట్టు ఏదైనా ఉంటుందా సార్?
ఒకటి ఏమిటంటే ఈ ఇమ్యూనోసప్రెసివ్ మెడికేషన్స్ అనేటివి లైఫ్ లాంగ్ తీసుకోవాలి.
హ్మ్.
లైఫ్ లాంగ్ నెఫ్రాలజిస్ట్ దగ్గర ఫాలో అప్ ఉండాలి.
హ్మ్.
ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి బేసికల్లీ ఏంటంటే మనకు మనం ఇమ్యూనో సప్రికేషన్ సప్రెసెంట్ మెడికేషన్స్ పడుతున్నాయా లేదా, దానివల్ల ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయా, కిడ్నీ బాగా పనిచేస్తుందా లేదా, కిడ్నీ పనిచేస్తుంది మెడిసిన్ కాంప్లికేషన్స్ ఏం లేవు, బట్ ఈ ఇమ్యూనోసప్రెసివ్ మెడికేషన్ వాడడం వల్ల మన బాడీలో ఎక్కడన్నా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయా, ఈ మూడు లైఫ్ లాంగ్ సర్విలెన్స్ అంటాం.
విజిట్. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే టూ మంత్స్కి ఒకసారి చెక్ చేసుకోవడం చాలా బెటర్.
ఉండాలి.
అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ ప్రాబ్లమ్స్ ఏమొస్తున్నాయో చూసి దీనికి తగ్గట్టుగా వాళ్ళ మాత్రల డోస్ని అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
హుహు. సో
కానీ లైఫ్ లాంగ్ మాత్రం మెడికేషన్స్ వాడాల్సి ఉంటుంది.
ఎస్. అయితే మీ ఎక్స్‌పీరియన్స్‌ని బట్టి సార్, అంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఇప్పటివరకు ఎంతమందిని చూసుంటారు? అంటే ఏ ఏజ్ వాళ్ళకి ఎక్కువ అటాక్ అయి ఉంటది?
నో, అన్ని రకాల ఏజ్లలో వస్తుంటాయి.
ఆ.
ఇంతకుముందు చూసినట్టయితే ఏంటంటే మామూలుగా ఎబో ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళను, డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఉండి కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళని చూసేవాళ్ళం.
మ్మ్.
కొద్దిమందిని జెనెటిక్ డిసీజెస్ తోటి అది. కానీ ఇప్పుడు చూస్తుంది ఏంటంటే కొంతమంది ఎర్లీ స్టేజెస్లో ఈ సివియర్ ప్రాబ్లమ్స్ అనేటివి వస్తున్నాయి ఇప్పుడు.
ఆహా. మ్మ్. సో మన దగ్గర ఎవరైనా పేషెంట్స్ ఉన్నారా?
ఉంటారు. ఈవెన్ కొంతమంది పిల్లలకు కూడా, అంటే ఇప్పుడు ఎయిట్ నైన్ ఇయర్స్ కొన్ని కారణాల వల్ల కిడ్నీ ఫెయిల్ అయిపోతే ట్రాన్స్ప్లాంట్ అయిపోయి నార్మల్ స్కూల్కి వెళ్తూ ఇంటర్మీడియట్కి వెళ్తూ లైఫ్ లీడ్ చేసే కిడ్స్ కూడా ఉంటారు.
ఎస్.
ఈవెన్ పిల్లల్లో కూడా కొంతమందికి కిడ్నీస్ ఫెయిల్ అవుతాయి. వాళ్ళకి ఇంకా మనకు మెడికేషన్ తోటి మేనేజ్ చేయలేము అనుకున్నప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేస్తాము. దాని తర్వాత నార్మల్ లైఫ్ లీడ్ చేసే కిడ్స్ కూడా ఉంటారు. వారాల ఆనంద్ అని కరీంనగర్ నుండి చాలామందికి పరిచయం ఉన్న వ్యక్తి, లైబ్రరీగా రిటైర్ అయ్యారు. ఆల్మోస్ట్ ఒక ten years back kidney transplant operation అయింది. చాలామంది మామూలుగా అపోహ ఏంటంటే కిడ్నీ ట్రాన్ కిడ్నీ ఫెయిల్ అయింది అంటే నా నా లైఫ్ is అయిపోయింది అనేది ఉంటుంది.
అయిపోయింది. ఎస్.
అలా కాకుండా కిడ్నీ ఫెయిల్ అయినప్పటికీ కూడా నువ్వు ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు, ఆర్ డయాలసిస్ మీద ఉండొచ్చు. కొంచెం నీ లైఫ్ స్టైల్ని మాడిఫికేషన్ చేసుకుంటే you can lead normal life అనడానికి ఇలాంటి ఉదాహరణలు ఎన్నో ఉంటాయి.
ఎస్. ఉంటాయి.
సో మనం మామూలుగా ఈ రోజు ఏంటంటే ఈ అవగాహన అనేది వారాల ఆనంద్ నుంచి తెలుసుకుందాం.
ఎస్.
నమస్కారం.
నమస్తే అండి.
ఎస్. మీకు ఎప్పుడైంది, ఏ ఇయర్లో అయింది ట్రాన్స్ప్లాంటేషన్, ఎప్పుడు అయ్యింది? సో మీకు మీకు ముందు ఎలా గుర్తించారు దీన్ని?
యాక్చువల్గా రెండు వేల పదమూడు వరకు చాలా నార్మల్ లైఫ్ గడుపుతున్నానండి. ఆడుతూ పాడుతున్నట్టుగానే సినిమాలు, సాహిత్యము, రైటింగ్స్, ఉద్యోగము, రకరకాల కార్యక్రమాల్లో చాలా బిజీగా ఎప్పటికప్పుడు అసలు ఏది పట్టించుకోకుండా క్యాజువల్గా ఉన్నాం. అంతకుముందు ఇంకా ముఖ్యంగా ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్కి వెళ్ళడం, ఢిల్లీకి వెళ్ళాను, కలకత్తా ఎక్కడికి వెళ్ళినా ఫిల్మ్ ఫెస్టివల్, ఎక్కడ సినిమా తిరిగినా తిరిగేది.
మ్మ్.
ఆ మూమెంట్లో ఒకసారి టూ టూ థౌజండ్ థర్టీన్లో ఒక డెడ్ బ్లాక్ వచ్చిందండి. అదేం జరిగిందంటే యాంకిల్ దగ్గర వాపు వచ్చింది.
ఆహా.
యాంకిల్ దగ్గర వాపు వచ్చి కొంచెం పెయిన్ వచ్చింది.
ఆ.
పెయిన్ వస్తే నేను అనుకున్నాను ఏదో బండి మీద పోతుంటే తాకిందేమో అనుకుని అక్కడే ఒక ఫిజిషియన్ ఉండేవారు ఉన్నారు, డాక్టర్ విజయమోహన్ రెడ్డి గారని.
ఎస్. ఆ.
ఆయన దగ్గరికి వెళ్ళి చూపిస్తే he he he's my close close friend.
ఆ.
ఆయన దెబ్బ తాకించలే అని ఒకరోజు వెయిట్ చేసాము.
ఎస్. మ్మ్.
సెకండ్ డే ఆయనకు అనుమానం వచ్చేసి బ్లడ్ టెస్ట్ చేయించారు. Serum creatinine was five.
మ్మ్.
చూడగానే ఆయన ఎందుకో డౌట్ పడి he was shocked అనమాట. ఫైవ్ వచ్చిందంటే ఏదో ప్రాబ్లం, మేజర్ ఇష్యూ ఉంది అది అని ఆయన ఫేస్ చూసి అడిగా నేను.
మ్మ్. మ్మ్.
నేను అన్నాను, సార్ ఈ రిపోర్ట్ చూసి ఏమనుకుంటున్నారు మీరంటే, నేను ఏమీ ఆయన అన్నమాట ఇప్పటికి గుర్తుంది, నేను ఏమీ అనుకోవట్లేదు ఆనంద్, నువ్వు కూడా ఏమీ అనుకోవద్దు.
మ్మ్.
బుధవారం నాడు డాక్టర్ శ్రీధర్ వస్తారు కరీంనగర్కి, మీరు ఆయన కలవండి.
మ్మ్.
శ్రీధర్ గారు ఏమనుకుంటే మా మనం అది అనుకుందాం, అప్పటిదాకా నేనేమనుకుని మీరు ఏమనుకోవద్దని చెప్పాడండి.
మ్మ్. మీరేమనుకోవద్దు. మ్మ్.
నేను ఇంట్లోకి వచ్చి మా మా మిస్సెస్ కానీ పిల్లలు కానీ ఎవరికి ఏం చెప్పలేదు, లేదు క్యాజువల్గా అనుకున్నాం.
మ్మ్.
థర్డ్ డే సార్ అక్కడికి వస్తారు ఎవ్రీ వెడ్నెస్డే, వెళ్ళి కలిసాము.
సార్ వచ్చారు. మ్మ్.
కలిసిన తర్వాత ఆయన కూడా చూసి మళ్ళీ బ్లడ్ టెస్ట్, మళ్ళీ స్కానింగ్ అని చేశారు.
చేసి ఆ.
చేసి ఇది మీకు బా బాడీకి అలవాటు అయిందండి, ఆల్రెడీ సెవెన్ వచ్చింది మీకు సీరం క్రియాటిన్, బాడీకి బాగా there is no symptom at all, no symptom at all.
ఓ. అంటే అంతకుముందు సింప్టమ్స్ అదొక్కటి తప్ప ఇంకేవీ లేవు. ఆ! ఆ!
అయితే చెప్పి అన్నారు ఇది అంటే మరి ఏంటి సార్ ఏం చేయడం అంటే, ఇప్పుడే ఏం ఏం కాదు, ఒక వారం రోజులు వెయిట్ చేద్దాము, ఆల్టర్నేట్ డే ట్రా మామూలుగా బ్లడ్ టెస్ట్ చేయించండి, ఇదే లెవెల్లో ఉంటే క్రియాటిన్ ఇక్కడే ఉండండి, మళ్ళీ వారం వచ్చినప్పుడు ఎప్పుడు మళ్ళీ మళ్ళీ కలుద్దాం మాట్లాడదాం, పెరిగితే మాత్రం ఇమీడియట్ హైదరాబాద్కి వచ్చేయడం అని చెప్పారు అని చెప్పిన సలహా అది.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత ఆల్టర్నేట్ డే నేను చేయిస్తే it was growing five seven nine.
oh!
మరి సార్కి ఫోన్ చేసాం, మండే వస్తాం సార్ ఇట్లా నైన్ అంటే వచ్చేసేయండి వెంటనే, ఇప్పటికే ఆలస్యం అయిందన్నారు.
హ్మ్.
మండే వచ్చాం. మండే రాగానే హాస్పిటల్ టెస్ట్ చేసి it was eleven.
హ్మ్.
నేను షాక్ అయినా, ఇప్పటిదాకా ఏం లేదు, ఇప్పటికే ఈ విత్ ఇన్ వన్ వీక్ పెరిగింది ఏం సార్ అంటే సో పెరిగింది.
పెరిగిపోయింది. హ్మ్. మీకెలా జెనెటికల్‌గా వచ్చిందా? ఎలా వచ్చింది అని?
అది మా మదర్కు ఉండేది ఎప్పుడు లాంగ్ బ్యాక్ ఫార్టీ ఇయర్స్ క్రితం తను చనిపోయారు.
ఆ!
అప్పటికి అవేర్నెస్ లేదు, ఏం తెలీదు అనుకుంటాం, ఇంకా బహుశా అని అనుకుంటున్నాం ఇప్పటికీ.
ఆ! ఆ!
అంటే పాలిసిస్టిక్ కిడ్నీ అని వంశపారంపర్యంగా వచ్చే కిడ్నీ డిసీజ్, దానివల్ల కిడ్నీస్ ఫెయిల్ అయినాయి.
హ్మ్. యెస్. నెక్స్ట్ స్టెప్ కానీ అదంతా ఎలా గైడ్ చేశారు సార్ ఏంటి?
ఆ తర్వాత డయాలసిస్లో ఉన్నాము. డయాలసిస్ మూడు నెలలు ఆరు నెలలు అవుతుండగా ఒకసారి ఇన్ఫెక్షన్ లాంటిది వచ్చింది.
హ్మ్. హ్మ్.
వస్తే ఆయన ఏమన్నా అట్లా కాదుగా మీరు పెరిటోనియల్ చేసుకోవడం కంఫర్టబుల్ ఆనందం చెప్పారు.
హ్మ్.
అప్పుడు మళ్ళీ స్టమక్ చిన్న ఆపరేషన్ చేసేసి పెరిటోనియల్ నడిపించాం. అట్లా అవుతున్న క్రమంలో మా మిస్సెస్ ముందుకు వచ్చారు, నా కిడ్నీ మ్యాచ్ అవుతే ఇద్దా ఇస్తాను అది ఇదని.
హ్మ్. ఓహ్!
ఇక్కడ ఒక పాయింట్ ఏం చెప్పాలంటే ఆమె మొండితనము నిజానికి బాగా యాడ్ అయిందండి.
ఆ!
ఎందుకంటే వాళ్ళ ఆమె బ్రదర్స్ సిస్టర్స్ అందరు కూడా ఆబ్జెక్ట్ చేశారు,
బయట నుంచి తెచ్చుకో యెస్.
నువ్వు బయట నుంచి తెచ్చుకోవచ్చు కదా, జీవనదానం ఉంది కదా, ఇంకేదో ఉంది కదా, నువ్వు నువ్వెందుకు రిస్క్లో పడతావు అంటే తను ఏమందంటే లేదు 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 I have to donate అని సార్ని అడిగాము, అన్ని టె టెస్టులు చేశారు, ఓకే అన్నారు.
ఆ! తెచ్చుకోవచ్చులే అని. హ్మ్. అయితే ఇప్పుడు తను ఒకే కిడ్నీ పైన ఉన్నట్టా? హ్మ్. హ్మ్. హ్మ్.
వెంట్ ఫర్ సర్జరీ, మాలకొండయ్య గారు చేశారు.
హ్మ్. ఆ!
రెండు కిడ్నీలు పాడైనాయి, పాలిసిస్టిక్ కిడ్నీలో రెండు కిడ్నీలు పాడైనాయి కనుక ఒక కిడ్నీ మొదలు తీసేశారు. వన్ మంత్ తర్వాత సెకండ్ కిడ్నీ చేస్తారు.
హ్మ్. ఇంకో కిడ్నీ? ఆ!
ఇప్పుడు నేను మా ఆవిడ ఇచ్చిన కిడ్నీ మీద సర్వైవ్ అవుతున్నాను, ఆవిడ తన న్యాచురల్ కిడ్నీ మీద తను ఉన్నారు.
ఆహా! యెస్.
మళ్ళీ డెఫినెట్గా
ఈ సర్జరీ తర్వాత సార్ అంటే ఈ ఫుడ్ తినకూడదు ఇలా ఇలా అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమైనా ఉంటాయంటారా? అట్లా ఏముండవు.
మామూలుగా ఎట్లా అంటే రోడ్ సైడ్ ఈ జంక్ ఫుడ్ అంటే పరిశుభ్రంగా ఉన్న ఫుడ్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. <chuckles> ఇవి అవాయిడ్ చేయడం. హ్మ్.
ఇంట్లో ఎప్పుడు చేసింది అప్పుడు, అంటే స్టోర్ చేసిన ఫుడ్ కాకుండా ఈ బేసిక్ ప్రికాషన్స్ మనం ఇంతకుముందు తీసుకోవాలో అందరు ఇప్పుడు అన్నీ వదిలేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా కాకుండా నార్మల్ ప్రికాషన్స్ ఏముంటాయో అవే తీసుకోవాల్సి ఉంటుంది.
అయితే మీరేం చెప్తారు? అంటే జనరల్‌గా ట్రాన్స్‌ప్లాంటేషన్ చేపించుకున్నారు కాబట్టి సో, ఇప్పుడొచ్చే యంగ్‌స్టర్స్‌కి అలా ఏం మెసేజ్ ఇస్తారు?
ముఖ్యంగా ఒక విషయం అండి, అంటే కిడ్నీ సమస్య వచ్చింది అనగానే జీవితం అయిపోయింది, there ends the matter, life పోయింది, ఇక నాకు భవిష్యత్తు లేదు అనేది మనసు నుంచి తీసేయాలండి, అసలు రానివ్వకూడదు.
హ్మ్. అనుకోవద్దు. హ్మ్. యెస్.
అయినా ఇది ఉన్నప్పటికీ కూడా మనం హాయిగా కంఫర్టబుల్గా బతకొచ్చు. చాలా ఆప్షన్స్ ఉన్నాయి. డయాలసిస్ ఉంది, హిమోడయాలసిస్ ఉంది, పెరిటోనియల్ సార్ చెప్పారు పెరిటోనియల్ డయాలసిస్ ఉంది, ట్రాన్స్ప్లాంట్ ఉంది. ఇక లాట్ ఆఫ్ ఇష్యూస్, చాలా ఇరవై ఏళ్ళ క్రితం ఉన్న సమస్యకి ఇవాళ ఉన్న సమస్యకి చాలా తేడా ఉందండి.
తేడా ఉంది.
మెడికల్ టెక్నాలజీ విపరీతంగా పెరిగింది, డాక్టర్స్ క్వాలిఫైడ్ డాక్టర్స్ వచ్చారు.
టెక్నాలజీ పెరిగిపోయింది. ఎస్, పెరిగింది, వచ్చారు.
తర్వాత సోషల్ అవేర్నెస్ ఉన్న డాక్టర్స్, పేషెంట్ పట్ల అంటే ఇంతకుముందు డాక్టర్కు పేషెంట్కి మధ్య ఒక గ్యాప్ ఉండేది, నేను ఫీల్ అయ్యాను డాక్టర్.
అవును, ఇప్పుడు అలా లేదు, అస్సలు అస్సలు లేదు.
ఇప్పుడు అలా లేదు, చాలా ఫ్రెండ్లీగా చాలా విషయాలు.
అవును,
అప్పుడు మా మా చిన్నప్పుడైతే మేము ఒక డాక్టర్ని కలవడానికి, డాక్టర్తో మాట్లాడడానికి హెజిటేట్ చాలా భయపడేవాళ్ళం భయపడేవాళ్ళం యాక్సెస్ ఉండేది కాదు.
భయపడే వాళ్ళు. అవును అవును
ఆయన ఆయన ఇచ్చిన టైంకి తప్ప. ఇప్పుడు అట్లా కాదు, డాక్టర్ సాబ్ ఉందని కూడా సీదా సార్ ఏ అర్ధరాత్రి ఫోన్ చేస్తావు, అర్ధరాత్రి అంతెందుకు మెసేజ్ పెడితే ఆన్సర్ వస్తుంది.
అవును, చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నారు. అవును, వస్తుంది. అవును, ఎస్, అవును.
అసలు సర్ప్రైజింగ్, అంత టైం ఇస్తున్నారు. అటువంటి డాక్టర్స్ వచ్చారు. కాబట్టి ఈ ఇష్యూ వచ్చిన వాళ్ళు నేనేం చెప్పడం ఏంటంటే కంగారు పడాల్సిన అవసరం లేదు. జీవితం అయిపోయిందని ఎట్టి పరిస్థితులు అనుకోకూడదు, భయపడకూడదు.
ఫస్ట్ థింగ్ భయపడకూడదు.
తర్వాత జీవితం ఇక్కడికి ముగిసింది అనే భావన ఎవరికి వస్తే మాత్రం తప్పది.
అవును,
జీవితం ముగియదు, జీవితం చాలా దూరం వెళ్తుంది.
ఎస్. ఫైనల్గా మీరు సార్.
ఒకటేంటంటే సామాన్య ప్రజలలో ఈ డిసీజ్ అనేది ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవాలి.
ఎస్.
సో అందరు అడల్ట్స్ కూడా ఒక ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత వన్స్ ఇన్ ఏ ఇయర్ వాళ్ళ కిడ్నీ ఎంత శాతం పనిచేస్తుంది, యూరిన్లో ఏదైనా ప్రోటీన్ ఉందా, బ్లడ్ ఉందా చెక్ చేసుకోవాలి. ఈ రెండు లేదు నార్మల్గా ఉండాలి. ఈ రెండులో ప్రాజ ప్రాబ్లం ఉంది అనుకున్నప్పుడు దగ్గరలో ఉన్న ఫిజిషియన్ కానీ నెఫ్రాలజిస్ట్ కానీ సంప్ర సంప్రదించి లక్షణాలు లేనప్పటికీ కూడా మనం దానికి సంబంధించిన మందులు తీసుకోవాలి.
ఎస్, తీసుకోవాలి.
అట్లాగే చాలామందికి ఏంటంటే డయాబెటీస్ వల్ల ఆర్ బీపీ వల్ల అప్పుడు లక్షణాలు ఏమి ఉండవు.
అవును,
చాలామందికి ఇప్పుడు మా దగ్గర మామూలుగా ఓపీకి వస్తూ ఉంటారు, వాళ్ళు చెక్ చేస్తే blood pressure one eighty by hundred ఉంటుంది. మనం నీ బీపీ ఎక్కువగా ఉంది మెడికేషన్ వాడాలంటే ఎందుకు ఇప్పుడు నాకేం లక్షణాలు లేవు కదా, నాకు కోపం రావట్లేదు కదా అంటే ఆ ఒక అపోహ, ఒక కోపం వస్తేనే నాకు బీపీ ఎక్కువ ఉంది అనేదాన్ని యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు.
అవసరం లేదు కదా అంటారు. అవును అంటారు. Yes,
అలా కాకుండా మనం చెక్ చేసిన బీపీ ఎక్కువ ఉంది అనుకుంటే దానివల్ల లక్షణాలు లేనప్పటికీ కూడా ఆ బీపీకి ట్యాబ్లెట్లు వాడుకోవాలి.
compulsory medication. Yes, thank you sir, thank you so much. Thank you sir.
Right, thank you.